మరణం లేదు. అందుచేత పార్వతీ పరమేశ్వరుడుకు కలిగిన సంతానము చేతనే నాకు మరణం కావాలని కోరుకున్నాడు బ్రహ్మదేవుణ్ణి. అందుచేత తారకాసురుని సంహారం చేయటానికి పార్వతీ పరమేశ్వరుల కుమారుడుగా సనత్కుమారుడు వారు కుమారస్వామిగా ఆవిర్భవించారు ఈ రోజున మార్గశిర శుద్ధ షష్ఠి నాడు. అయితే ఈ కథ అనేక పురాణాల్లో ఉంది. ఈయనకే కుమారస్వామి వారికే స్కంద అని పేరు. స్కంద షష్ఠి అని కూడా అంటుంటాం. స్కంద అనేటటువంటి కుమారస్వామి వారికే పేరు. పురాణాలు మొత్తం 18 పురాణాలు ఉన్నవి, వేదవ్యాస మహర్షి రాసినటువంటి పురాణములు. అందులో అన్నిటికంటే పెద్ద పురాణము స్కాంద పురాణం. అంటే స్కందుల వారు చెప్పినటువంటిది అని, అందువల్ల స్కాందము. ఈ పురాణంలో 80,000 శ్లోకాలు ఉన్నవి. మిగిలిన అన్ని 17 పురాణాలు కలిపితే 3,20,000 శ్లోకాలు. అంటే మొత్తం 18 పురాణాలు 4 లక్షల శ్లోకాలు అయితే అందులో ఒక్క స్కాంద పురాణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి, కుమారస్వామి వారి పేరుతో ఉన్న పురాణం ఒక్కటి 80,000 శ్లోకాలతో ఉన్నది. అంత విస్తృతమైన పురాణము పురాణాల్లో ఏదీ లేదు. ఇదే మొట్టమొదటిగా చెప్పుకోదగింది. ఇందులో కుమారస్వామి వారు ఉపదేశం చేస్తున్నట్టుగా అనేక తీర్థములు, క్షేత్రములు, స్థలములు, వాటిలో ఉన్న మాహాత్మ్యం అంతా దాంట్లో చెప్తారు. అందువల్ల గురువులున్నారు, జగద్గురువులున్నారు, గురుగుహులున్నారు అంటుంటారు. గురువు, జగద్గురువు, గుహ గురువు అంటే అందరికంటే గొప్ప గురువు ఎవరు అంటే కుమారస్వామినే గురుగుహ అని అంటుంటారు. ముత్తుస్వామి దీక్షితులు తమ కీర్తనలో గురుగుహ అనే శబ్దాన్ని ఉపయోగించకుండా ఉండరు. అయితే ఈ కుమారస్వామి వారు ఎలా ఆవిర్భవించారు, ఏమిటి అనే విషయాన్ని క్లుప్తంగా ఒక 10-15 నిమిషాల్లో ఆ విషయాన్ని మనం చెప్పుకుందాం. శివమహాపురాణం అని 24,000 శ్లోకాలతో వాయుపురాణము అని అంటారు. దానికే శివమహాపురాణం అని కూడా పేరు. వేదవ్యాసుల వారు రచించిన పురాణాల్లో ఒక పురాణం. అందులో కుమారఖండ అని ప్రత్యేకించి కుమారస్వామి వారి యొక్క ఆవిర్భావం. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి. కుమార అన్నా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నా కానీ, అలాగే సేనాని అన్నా, ఇవన్నీ స్వామివారి యొక్క అనంతనామాల్లో నామాలే. అందువల్ల ఇప్పుడు మనం కుమారస్వామి వారి యొక్క ఆవిర్భావ విశేషాన్ని కొద్దిగా చెప్పుకుంటున్నాం. పార్వతీ పరమేశ్వరులు వివాహమైంది. హిమవంతుని కూతురుగా పార్వతీ అమ్మవారు, పరమేశ్వరుడు. పరమేశ్వరునికి తండ్రి లేరు, ఆయనే అందరికీ తండ్రి. ఆయన వివాహమైన సందర్భంలో అడిగారు పురోహితుడు బ్రహ్మగారు వీళ్ళ వైపున, హిమవంతుని వైపున మరొకరు ఉంటూ ఉండగా ఆ వివాహానికి మొదట హిమవంతుని భార్య ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆయన ఏదో ఎక్కడెక్కడో ఉంటారు అని అలా ఆయన రూపాన్ని చూసి కూడా భయపడ్డది. అయినా కానీ అందరూ సప్తఋషులు చెప్పడం వినడం జరిగి వివాహం జరిగింది. వివాహంలో అడిగారు, ఆయన తండ్రి ఎవరు, ఆయన తాత ఎవరు, వాళ్ళ నాన్నగారు ఎవరు, 3 తరాలు కావాలి కదా, వాళ్ళ పేర్లు చెప్పండి. వివాహంలో మనం చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫలానా వారి మనవడు, ఫలానా వారి మునిమనవడు, మనవడు, కొడుకు అని ఈ రకంగా చెప్తుంటారుగా. అలాంటప్పుడు పరమేశ్వరుడికి తండ్రి ఎవరు, ఆ తండ్రికి తండ్రి ఎవరు, ఆ తండ్రికి తండ్రి ఎవరు అని బ్రహ్మదేవుణ్ణి చెప్పమని అన్నారు. అంటే బ్రహ్మదేవుడికి తెలియదు, పురోహితుడిగా వచ్చేశాడు కానీ ఈ ప్రశ్న వస్తుంది, ఇది చెప్పాల్సి వస్తుందని ఆలోచన అప్పటికి రాల. పరమేశ్వరుడి దగ్గర కూర్చున్నాడు. పెళ్లి కొడుకుగా పరమేశ్వరుడు ఉన్నాడు. ఆ కుమారస్వామి ఈ మహానుభావుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుణ్ణి చెప్పమనేసరికి పరమేశ్వరుని కేసు చూశారు. స్వామి, మీ పేరంటే తెలుసు మహాదేవుడు, మీ నాన్నగారి పేరు వాళ్ళ పేరు తెలియదు కదా అంటే ఒక చిరునవ్వు నవ్వారట. అప్పుడు ఆ నవ్వుకి వీళ్ళు చూసిన తర్వాత ఆ నవ్వుకు ఆనందపడి ఆయన గుర్తొచ్చినాయి పేర్లన్నీ కూడా. ఏమిటంటే వీళ్ళ ముత్తాత గారి పేరు వేదకంఠుడు, వాళ్ళ తాతగారి పేరు ఉగ్రకంఠుడు, వాళ్ళ నాన్నగారి పేరు నీలకంఠుడు, ఈయన పేరు శ్రీకంఠుడు. ఇక మళ్ళా మళ్ళా అడగండి, ఈ పేర్లే గుర్తుపెట్టుకోండి అన్నారు. అంటే అన్నీ ఆయన పేర్లే కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి వేదకంఠోగ్రకంఠౌ శ్రీకంఠ నీలకంఠ అని ఆ రకంగా వరస చెప్పారన్నమాట. చెప్తే అప్పుడు పరమేశ్వరుడు నవ్వాడు. ఆ నవ్వు మనల్ని అందరినీ రక్షించుగాక అని పెద్దలు చెప్పారు. అలాంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో వివాహమైన తర్వాత వారిద్దరూ హిమవంతుని దగ్గర నుండి, అంటే అత్తగారింటి నుంచి కైలాసానికి వచ్చారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఏకాంతంగా ఇద్దరూ ఉంటూ ఉండగా ఇంత లోపల తారకాసురుడనే రాక్షసుడు ప్రచండమైన వరాన్ని కోరుకుని ఉండటము, పార్వతీ పరమేశ్వరుడు వల్ల కలిగే సంతానం చేతనే నాకు మరణం ఉండాలి అన్నారు. అది సంభవం కాదు. అందుకోసం అది ఎలా అవుతుంది? పరమేశ్వరుడు నిత్యతపోనిష్ఠుడు, విరక్తుడు. ఆయన పార్వతీ అమ్మవారిని కలిసే సన్నివేశం ఉంటుందా? ఉండదు. అందుచేత పార్వతీ పరమేశ్వరులను కలవకుండగా చేస్తే వారికి సంతానం కలగకపోతే దేవతలకు ప్రమాదం. వాళ్ళిద్దరినీ కలిసేట్టు చెయ్యాలి.
ఆ చేయటం దగ్గర అనేక విఘ్నాలు ఏర్పడినవి. వాళ్ళిద్దరూ కలవకుండా ఉండేటువంటి అనేక ప్రయత్నాలు. ఒకసారి దేవతలంతా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏకాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి, స్వామి, ఆ తారకుడి దగ్గర నుంచి మా కష్టాలన్నీ కూడా పోగొట్టి వాడి నుంచి మమ్మల్ని రక్షించవలసింది అని రాక్షసుల బాధను తట్టుకోలేక దేవతలు ప్రార్థించారు. వెంటనే ఆమెతో సన్నిహితంగా ఉంటున్న సమయంలో పరమేశ్వరుడు భక్తుల యొక్క ఆర్తిని విని వెంటనే మధ్యలో వచ్చారు. అప్పటికే పార్వతీ అమ్మవారికి కోపం వచ్చింది. కోపం వచ్చి వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఏకాంతంగా మాట్లాడుకుంటుంటే వారికి విఘ్నం కలగజేస్తే ఎంతెంతమంది నష్టపోయారు, ఎన్నెన్ని రకాలుగా బాధపడ్డారు, మొత్తం అనేక ఉదాహరణలు పార్వతీ అమ్మవారు చెప్పింది. మీరు ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటే ఎవరైనా సరే వాళ్ళ కష్టం కలగజేస్తే ఎలాంటి వారు నష్టపోయారంటే, దుర్వాస మహర్షి తనకు భార్యతో వియోగం కలిగి దీర్ఘకాలం చాలా ఉన్నారు. కారణం ఏమిటంటే పార్వతీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ కలిసి ఉంటుండగా వెళ్ళటం వారి యొక్క సాన్నిహిత్యానికి భంగాన్ని కలిగించారు. దానివల్ల ఏం జరిగింది, దుర్వాస మహర్షి తన భార్యకు చాలా కాలం దూరంగా ఉండవలసి వచ్చింది. మళ్ళా ఏదో కష్టం మీద, అతి కష్టం మీద కలవలసి వచ్చింది. కాబట్టి భార్యాభర్తలు సన్నిహితంగా ఉన్నప్పుడు విఘ్నం కలగజేయకూడదు. అలాగే హరిశ్చంద్రుడు చేశాడు. హరిశ్చంద్రుడు చేసినందువల్ల అనేక సంవత్సరములు భార్యకు దూరంగా ఉండి అరణ్యాల్లో అజ్ఞాతంగా చివరికి కాటికాపరిగా ఉండవలసి వచ్చింది. ఇలా ఎంతమందో చేశారు, ఎన్నెన్ని కష్టాలు అనుభవించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవతలు ఇలా చేశారు కాబట్టి వీళ్ళు చేసింది సముచితమైన పని కాదు అని. అలాగే బృహస్పతి కూడా భార్యని కాస్త చంద్రుడు స్వాధీనం చేసుకున్నాడే, ఇలా చేసుకోవడానికి గల కారణం ఏమిటి? బృహస్పతి ఒకసారి ఏకాంతం ఋషుల యొక్క భార్యలు ఋషులతో కలిసి ఉంటే వారి ఏకాంతానికి భంగం కలిగించేట్టుగా మధ్యలో వెళ్ళాట. అందుకోసం ఇలాంటి పనులు ఎవరైతే చేశారో, ఏ ఋషులు ఎన్ని కష్టాలను అనుభవించారో, ఈ కష్టాలన్నింటికీ భార్యకు దూరమయ్యారో, గౌతమ మహర్షి అహల్యకు దూరమయ్యాడు. దూరం అవ్వటానికి కూడా కారణం ఆ గౌతమ మహర్షి చేసిన ఒక అపరాధం. ఈ అపరాధం వల్ల భార్యకు దూరమయ్యారు అని ఇలా అనేక ఉదాహరణలు చెప్పారు. అందుచేత ఈ రకమైన స్థితిలో నాకు నిష్కారణంగా వీళ్ళు వియోగం కలిగించారు కాబట్టి దేవతలకు శాపం పెట్టింది ఆమె. ఏమంటే దేవతలకి ఎప్పుడూ వారి భార్యల వల్ల వారికి సంతానము కలుగకుండుగాక. అంటే దేవతలకు భార్యలతో కలిసినందువల్ల సంతానం కలగకుండుగాక అని ఆమె ఎప్పుడైతే శాపం పెట్టిందో దేవతలంతా కూడా హతాశులైపోయారు, చాలా బాధపడ్డారు. అరే పొరపాటు చేశామే అనుకున్నారు. ఇంతకి పరమేశ్వరుడు ఆ పార్వతీ అమ్మవారితో దగ్గరగా ఉంటూ టక్కున వెళ్ళి పిలిచేసరికి ఎప్పుడైతే వచ్చారో ఆ వచ్చి రాగానే ఆయన తేజస్సు అనగా ఒక రేతస్సు కాస్త భూమి మీద పడ్డది. భూమి మీద పడితే తేజస్సు అంటే పరమేశ్వరుని యొక్క తేజస్సు అంటే ఒక తపస్సు వల్ల ఏర్పడినటువంటి ఒక శక్తి. ఆ శక్తిని మోయటం ఎవ్వరి వల్ల కాదు. అందువల్ల భూదేవి ఆ శక్తిని మోయలేక ఏం చేసిందంటే ఆమె తీసుకువెళ్ళి అగ్నిలో వేసింది. అగ్నిలో వేస్తే అగ్నిదేవుడు దాన్ని తీసుకోలేక చివరికి ఒక పక్షి రూపాన్ని ధరించి ఆ పక్షి రూపంగా ఆ వీర్యాన్ని స్వీకరించవచ్చేమో అని ప్రయత్నించారు. అప్పటికీ తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక దాన్ని కాస్త వదిలిపెట్టి గంగలో వేశాడు. గంగలో వేస్తే గంగ మహాపవిత్రమైంది, శక్తి కలదు కదా, అందుచేత ఆమె భరిస్తుందేమో అని ఆ గంగ కూడా భరించరా. అంటే భూమి భరించలేకపోతే అక్కడ అగ్నిలో వేశారు. అగ్ని వల్ల కలిగి అగ్నిలో ఉన్నాడు కాబట్టి అగ్నిభూ అని కుమారస్వామికి పేరు అనమాట. అందువల్ల అగ్నిభూ అన్నారు. గంగలో ఎప్పుడైతే వేశారో గంగకి కుమారుడుగా ఉన్నాడు కాబట్టి కుమారస్వామిని అంటే కొంతకాలం ఆమె దగ్గర ఉన్నాడు. ఆమె మోయలేకపోయింది. ఆ మోయలేక ఆమె కాస్త ఏం చేసింది, ఒక శరవణంలో పెట్టింది. శరవణము అంటే రెల్లు దుబ్బ దాంట్లో పెట్టింది అనమాట. వదిలేసేసరికి వాటికి ఒక శక్తి ఉన్నది. ఆ శక్తి వల్ల ఈ వీర్యాన్ని భరించగలిగేటువంటి శక్తి ఉన్నది. దాంట్లో స్వామివారు ఆవిర్భవించారు, కుమారస్వామి వారు ఆవిర్భవించారు. అప్పటి నుంచి ఆయనకి శరవణ భవ అని పేరు. శరవణము అంటే రెల్లు దుబ్బు అంటే చిన్న ఒక గుట్ట లాంటిదనమాట. దాని యందు ఆవిర్భవించారు కాబట్టి కుమారస్వామికి శరవణ భవ అని అంటారన్నమాట. అట్టి మహానుభావుడు ఆవిర్భవించినప్పుడు ఎవరు పోషించారు, ఎవరు లాలించారు అంటే ఆరుగురు ఆడవాళ్ళు ఉన్నారు. వారు షట్కృత్తికలు అంటారన్నమాట. నేను ఆయన్ని ఆదరిస్తా, నేను ఆదరిస్తానంటే ఆదరించడమే కాదు, ఆయనకి చనుబాలు నేను ఇస్తానని చెప్పి ఆరుగురు ఒకేసారి వచ్చారు. ఆరుగురు వస్తే ఆ మహానుభావుడు ఒక శిశువుగా, ఒక ద్విభుజుడుగా, అంటే రెండు భుజములు కలిగిన మామూలు ఒక శిశువులాగా ఆవిర్భవిస్తే ఈ ఆరుగురు వచ్చి నేను పాలివ్వాలి, నేను పాలివ్వాలని దగ్గరికి వచ్చి ఉంటే వాళ్ళందరినీ అనుగ్రహించడానికి ఆ మహానుభావుడు ఆరు ముఖములతో ఆవిర్భవించారు. ఆరు ముఖములతో ఆరుగురు తల్లులు ఇచ్చిన పాలు కూడా ఒకేసారి తాగి వాళ్ళని అనుగ్రహించారు. అందువల్ల ఆయనకి షణ్ముఖుడు అని అంటారు. తండ్రి కంటే మించిన వారు పరమేశ్వరుడు అని. ఎందుకంటే పరమేశ్వరునకు సద్యోజాతాది ఐదు ముఖాలే ఉంటవి. గజముఖునకు ఒకే ఒక్క పెద్ద ముఖం ఉంటుంది. కానీ కుమారస్వామికి 6 ముఖాలు ఉంటుంది. అందుకోసమే పరమేశ్వరుడు వారిని ఇద్దరినీ పక్క పక్కన పెట్టుకొని నన్ను మించిన పిల్లలు నా వాళ్ళు అని సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే పంచముఖుల కంటే ముఖములలో 6 ముఖాలు తండ్రి కంటే ఒక ముఖం ఎక్కువ కలవారు కుమారస్వామి, అందరికంటే పెద్ద ముఖం కలవారు గణపతి. వీళ్ళందరికీ కూడా అన్నం పెట్టాలంటే మామూలు ఆ గృహిణి పెట్టగలుగుతండి? పెట్టలేదుగా. అన్నపూర్ణ అమ్మవారుగా అమ్మవారు ఉండబట్టి పరమేశ్వరుని ఇంట్లో దివ్యమైన వైభవమైనటువంటి ఆ రకంగా స్థితి ఉన్నది. అన్నపూర్ణ నచేత్ గృహే, పార్వతీ అమ్మవారు అన్నపూర్ణ కాకపోతే అంతటి నోరు కలిగిన గణపతికి అన్నం పెట్టగలదా? ఒక ముఖంకే అన్నం పెట్టడం కష్టమవుతుంటే 6 ముఖాలు పెట్టుకున్న కుమారుడికి పెట్టగలుగుతండి? పెట్టలేదు. కానీ ఆ తల్లి కాబట్టి పెట్టింది అన్నపూర్ణ కాబట్టి అని ఆ మహానుభావుడికి భిక్షాటన స్థితి లేకుండా అందరికీ సమర్థించిన గొప్ప ఇల్లాలు కాబట్టి పార్వతీ అమ్మవారు మహాతల్లి అని చెప్తారు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఆయన షణ్ముఖులై ఆవిర్భవించారో అప్పుడు అనేక మంది దేవతలు ఆయన స్తోత్రం చేయటానికి వచ్చారు. ఆ స్తోత్రం చేసిన తర్వాత ఇప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడున్నాడు. వాడికి ముగ్గురు కుమారులు ఉన్నారు. అందులో కమలాక్షుడు, తారకాక్షుడు, విద్యున్మాలి అని ఆ తారకాసురుడికి ముగ్గురు కుమారులు. వాడు ఏం చేశాడు, తన యొక్క ముగ్గురు కుమారుడికి ఆస్తి పంచాట. ఒక్కొక్కడికి ఒక్కొక్క కోట కట్టించాడు. ఒక కోట అంటే ఒకరికి పెద్దవాడికి తారకాక్షుడికి బంగారు కోట, అలాగే కమలాక్షుడికి వెండి కోట, అలాగే విద్యున్మాలి అనేవాడికి ఇనప కోట కట్టించి బ్రహ్మాండమైన పర్వత శిఖరాలు లాంటివి ఇచ్చాడు. అది ఎక్కడికి పడితే అక్కడికి ఎగిరి దూకి ఎక్కడ పడితే అక్కడ ఉండగలవు. అంటే మనకు విమానాల్లాగా పెడుతుంది, ఎక్కడ పడితే అక్కడ వాలగలవు అనమాట. అలాంటి 3 శక్తులు కలిగిన వాడిని తయారు చేశాడు తన కుమారుణ్ణి. అలా ఉండి తారకాసురుడు అందరినీ కూడా సంహారం చేస్తుంటే ఇప్పుడు శివవీర్య సముత్పన్నుడు అంటే పరమేశ్వరుని యొక్క స్వరూపంలో నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఈ కుమారస్వామిని చూడాలని పార్వతీ అమ్మవారు వచ్చింది. ఇప్పుడు నువ్వు కోపించవద్దు, ఎందుకంటే కేవలం ఈశ్వరుని యొక్క వీర్యపాతం వల్ల ఆ వీర్య స్వరూపంలో నుంచి ఆవిర్భవించారు. అది దేనివల్ల అంటే ఆ పార్వతీ అమ్మవారు ఒక కారణం అయింది కాబట్టి ఈ పార్వతీ అమ్మవారు వెంటనే కుమారుడు కలిగాడని చెప్పేసరికి బయలుదేరి వచ్చే ముందు ఆమె ఏం చేసింది, నందీశ్వరుని పంపించింది కుమారస్వామి దగ్గరికి. పంపించేసరికి కుమారస్వామి ఆ నందీశ్వరుడు వెళ్ళి, నాయన నేను నీకంటే ముందు ఆ తండ్రి అయిన పరమేశ్వరుని దగ్గర ఉన్నాను, నీకు అన్న వంటి వాడిని, రా, నీకోసం తల్లి నిరీక్షిస్తున్నది అని చెప్పి కుమారస్వామిని తీసుకుని వెళ్ళారు. కుమారస్వామిని తీసుకెళ్ళిన తర్వాత ఆ మహాతల్లి పార్వతీ అమ్మవారు పరమానందపడి పిల్లవాడిని కాస్త దగ్గర చేర్చుకొని ఆశీర్వదించింది. ఆయన దేవతలందరికీ కూడా సేనానిగా ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆ తారకాసుర సంహారం చేశారు అని స్థూలంగా కథ ఈయన గురించి త్రిపుర రహస్యంలో ఇంకొక విచిత్రమైన కథ ఉన్నది. సనత్కుమారుల వారి అంటే బ్రహ్మదేవుని మనస్సులో నుంచి నలుగురు పిల్లలు మొట్టమొదట పుట్టారు. వారిని సనచతుష్టయము అంటారు. అంటే జ్ఞానమునిచ్చుటలో సమర్థులైనటువంటి వాళ్ళు. అట్టి మహనీయులు సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు. అందులో సనత్కుమారుల వారే కుమారస్వామిగా పార్వతీ పరమేశ్వరులకు కుమారుడుగా అవతరించారు అని. ఒకప్పుడు సనత్కుమారుల వారు తపస్సు చేసుకుంటున్నారు. ఘోరమైన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయన వయస్సు ఎంత అన్నారు. ఆ సనచతుష్టయం నలుగురికి 5 సంవత్సరాలు తప్ప 5 సంవత్సరముల తర్వాత ఒక్క నిమిషం కూడా వయస్సు పెరగదు. కానీ ఎంతకాలం ఉన్నా వాళ్ళు అంతే ఉంటారు. అందువల్ల పూర్వేషామపి పూర్వజాహ, అందరికంటే ముందు పుట్టారు, అందరికంటే ముందు పుట్టారు. కానీ ఆయన పంచ షడ్ధ ఆయనాహ అంటారు. 5-6 సంవత్సరముల లోపే ఉంటారు. అంతకంటే ఒక్క క్షణం కూడా వాళ్ళ ఆయుర్దాయము చేత శరీరం యొక్క మార్పు అనేది ఉండనే ఉండదు. అటువంటి బ్రహ్మతేజ సంపన్నులైన నలుగురిలో సనత్కుమారుల వారు తపస్సు చేసుకుంటూ ఉంటే కైలాసం నుంచి వస్తూ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడాను అలా కిందిగా చూశారట. పార్వతీ అమ్మవారు చూసి, ఏమండి ఎవరో ఒక పిల్లవాడు తపస్సు చేసుకుంటున్నాడు, వెళ్ళొద్దామా ఒకసారి, అతనికి వరం ఇచ్చొద్దామండి అన్నది. పరమేశ్వరునికి తెలుసు అతను ఎవరో ఏమిటో, అందుకోసం ఏదో అతను చేసుకుంటున్నాడు, మనకెందుకు ఊరుకో అని అన్నారు. అంటే కాదండి, ఆ పిల్లవాడిని చూడాలనుంది, వాడికి చిన్న పిల్లవాడు అంత తపస్సు చేస్తున్నాడు, వరం ఇచ్చొద్దామండి అన్నది. వద్దని చెప్తుంటే వినవేమిటి అని అన్నారు. లేదండి ఒక్కసారి చూసొద్దాం ముందు పదండి అన్నది. అన్న తర్వాత ఇద్దరు కిందికి దిగారు. దిగిన తర్వాత కుమారస్వామి మహానుభావుడు సనత్కుమారుడు వారు తపస్సు చేసుకుంటున్నారు. ఆయన మన కళ్ళు తెరవలేదు, మాట్లాడలేదు, ఏమి చేయలేదు. ఇలా ఉన్న సందర్భంలో వెంటనే పార్వతీ అమ్మవారు ఆ ముఖం చూస్తూ ఎంత చక్కగా ఉన్నాడు ఈ పిల్లవాడు, ఎందుకంటే శబ్దమే అది కదండి, కుమార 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 అని మనం అంటుంటాం అనమాట. కు అంటే భూమి ఎందు మారా మన్మధుడా అని. మన్మధుడిని ఈయన నేత్రం చేత దగ్ధం చేశారు. కానీ మళ్ళీ ఆ మన్మధుడిని మించినటువంటి వాడు కుమార అంటే ఇంకో అర్థం చెప్తారు, కుత్సిత మారహ ఏనసహ కుమారహ. మన్మధుడు ఎవరిని మన్మధుడు కుత్సితుడుగా ఎవరి చేత చేయబడ్డారో ఆయన కుమారుడు. అంటే కుమారస్వామి వారి ముఖం చూసిన తర్వాత మన్మధుడిని చూపించారట. అవే వీడి పనికిరాడండి, వీడి అందంతో వీడికి చెప్పడానికి అవకాశమైన తీసి అవతల పారేయండి అన్నారు. అంటే మన్మధుడు లాంటి వాడిని కుమారస్వామి యొక్క అందం ముందు ఎందుకు పనికిరాదని తీసేశారట. అందువల్ల మన్మధుడిని కుత్సితుడుగా చేసిన అందం కలిగిన వాడు అని దానికి అర్థం అన్నమాట. కృష్ణ పరమాత్మకి నా అందంగా నల్లుగా నల్లగా ఉంటాడా, కాటుక పర్వతం నల్లగా ఉంటుందా అని అడిగినప్పుడు కాటుక పర్వతాన్ని కృష్ణ పరమాత్మని పక్కన పెట్టారు. ఎవరు నల్లగా ఉన్నారండి అన్నారు. కాటుక పర్వతాన్ని చూపించి ఇది తెల్లగానే ఉంది కదండి అన్నారట. అంటే ఒక కాటుక పర్వతం అంత అయితే ఆ పర్వతాన్ని కృష్ణ పరమాత్మ పక్కన పెడితే అది ఎవరు నల్లగా ఉన్నారంటే కాటుక పర్వతం అంటారంటే తెల్లగానే ఉంది కదా అన్నారు. అంటే కాటుక పర్వతాన్ని తెల్లగా చేసేంత నలుపుందంటే ఈయన నలుపు ఎంత గొప్పది. అలాగే కుమార అంటే కుత్సితుడు మారుడు, అందరికంటే అందానికి మన్మధుడు, నవమన్మధుడు నవమన్మధుడు అంటుంటాం మనం. అంటే ఆ నవమన్మధుడిని కూడా వీడంతా వీడి రూపవంతిగా చీచి అనేట్టుగా చేసినవాడు కాబట్టి కుమారుడు అని అంటారు కుమారస్వామి వారిని. అందువల్ల అట్టి మహానుభావుని చూచి, తన కుమారుని చూచి అమ్మవారు చాలా పరమానందపడ్డది. అయితే ఆ పిల్లవాడు తపస్సు చేసుకుంటున్నారు ఇప్పుడు సనత్ కుమారుడు వారు. తపస్సు చేసుకుంటే భర్తతో చెప్పింది పరమేశ్వరుతో, ఏమండి ఆ పిల్లవాడిని వరమిస్తామని చెప్పండి అని అన్నారు. అంటే ఇంక పరమేశ్వరుడు ఆమె మాట కాదనలేక, సరే ఆయన తపస్సు చేసుకుంటున్నాడు కదా, బహిర్ముఖుడు అవ్వాలి కదా అన్నారు. బహిర్ముఖుడయ్యేట్టు మీరు చెయ్యండి, ఆయన తపస్సులో ఏ రూపాన్ని ధ్యానం చేస్తున్నారో దాన్ని అంతర్ధానం చేస్తే తక్కువ కళ్ళు తెరుస్తారంట. లోపల మనం ధ్యానం చేసుకుంటూ ఒక రూపం మనకు గోచరం అవుతూ ఉంటుంది మనస్సులో. అలాంటి రూపాన్ని ఎప్పుడైతే కనిపించకుండా పోతే ఇటు చూస్తాం హఠాత్తుగా, అంటే మనం ఆలోచిస్తున్న ఆలోచనకి భంగం కలిగితే చూస్తాంగా. అలా తక్కువ ఆయన చూశారు. కుమారస్వామి వారి కేసి వెంటనే కుమారస్వామి వారు చూశారు. ఎదురుగుండగా పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. నాయన నీవు ఎవరు అని అడిగారు. అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పారంటే, మీరెవరో చెప్పండి అన్నారు. మేము పార్వతీ పరమేశ్వరులము అన్నారు. ఏం కావాలి అన్నారు. అనగానే పార్వతీదేవి వెంటనే, ఏమంటే నువ్వు నా కుమారుడుగా పుట్టండి అని అడగండి అని అన్నదన్నమాట. అనేసరికి వెంటనే పరమేశ్వరుడు నువ్వు నాకు కుమారుడుగా పుట్టాలి అని అన్నారు. అనేసరికి నీకు మాత్రం కుమారుడుగా పుడతాను అన్నారు ఆయన. నీకు మాత్రమేమిటి, మీకు అని అనాలి, మనకు కుమారుడుగా పుట్టాలని అడగాలి పార్వతీ అమ్మవారు. అనకుండా నా కుమారుడుగా నువ్వు పుట్టు అని అడగండి అని అన్నారు. అనేసరికి ఆయన ఏమన్నారు, నీకు మాత్రం కుమారుడుగా పుడతాను అన్నారు. ఏమంటే ఈ మాత్రం ఏమిటంటే నాకు అర్థం కాలేదు అన్నది. ఇంత లోపల ఆయన పలకరిద్దామంటే మళ్ళీ మౌనంలో నిండిపోయాడు, మాట్లాడలేదు ఆయన కాస్త. సరే ఇంకా పరమేశ్వరుడు అన్నాడు, తర్వాత మాట్లాడుకుందాం, ఈ పదాలకు అర్థం తర్వాత చెప్పుకుందాం పదాన్ని పంపించారు. చివరికి పార్వతీదేవి వల్ల పరమేశ్వరునకు కుమారస్వామి కలగరు. పరమేశ్వరుని యొక్క వీర్యం నుంచే ఆ కుమారస్వామి ఆవిర్భవించారు. అది నీ వల్ల మాత్రమే, నీకు మాత్రమే కుమారుడుగా ఉంటాను అంటే దాని అర్థం అది. అందుచేత ఆ పరమేశ్వరుని యొక్క వీర్యంలో నుంచి శరవణంలో పడితే దానిలో నుంచి భవ పుట్టినవారు కాబట్టి శరవణ భవ అన్నమాట కుమారస్వామి వారికి పేరు. అట్టి మహనీయమైనటువంటి దివ్య చరిత్ర. ఆ మహనీయులు ఆవిర్భవించినటువంటి రోజు మార్గశిర శుద్ధ షష్ఠి. ఆ షష్ఠి నాడు కూడా షట్కృత్తికల చేత పాలు ఈయబడి ఆ పాలు తాగి ఆ తల్లుల్ని కాస్త ధన్యుల్ని చేశారు. చూడండి, పోష్యమాత అని ఒక మాత ఉంటుంది. అది కాకుండా జన్మమాత అని ఒకళ్ళు ఉంటారు. ఆ రకంగా ఆమె ఏం చెప్పి ఎటువంటిది, ఈ షట్కృత్తికలు ఉన్నారే, ఈ ఆరుగురు పోషించారు కదండి, ఆ పోషించినటువంటి వాళ్ళు కాబట్టి పోష్యమాతలు అని అన్నారు. ధర్మమాత అని పార్వతీ అమ్మవారిని అన్నారు. ఎందుకంటే ఆమె కడుపున 10 మాసాలు ఉండి కనలేదు, కనకపోయినప్పటికీ కూడా ధర్మంగా మాత. ఎందుకంటే జన్మనిచ్చినటువంటి వారు తండ్రి, ఆ తండ్రికి భార్య తల్లి, ఆ తల్లి జన్మనివ్వకపోయినా ధర్మమాత అంటారన్నమాట. అందువల్ల పార్వతీ అమ్మవారికి కుమారస్వామికి ధర్మమాత, షట్కృత్తికలు పోషించారు కాబట్టి పోష్యమాతలు అని అంటుంటారు. అందుచేత అటువంటి రీతిగా ఆ తల్లుల్ని ఈ తల్లిని జగదంబని కూడా సంతోషపెట్టి దుష్టుడైనటువంటి తారకాసురుని సంహారం చేసి ఋషుల యొక్క ఆర్తిని పోగొట్టి ధర్మాన్ని లోకంలో నిలిపినటువంటి మహానుభావుడు. ఇక ఉపాసనాకాండ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కుమారస్వామి యొక్క ఒక రూపము సుబ్రహ్మణ్య, పూర్తి కుమారస్వామి కాదు, కుమారస్వామి అంశతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. మంత్రశాస్త్రంలో చెప్తారు, సూత సంహితలో కూడా ఉంది. సుబ్రహ్మణ్య రూపం ఎందుకు సర్పాకారంగా ఉంటుంది, సర్పరూపంగా ఎందుకు ధ్యానం చేస్తారంటే కుమారస్వామి వారి యొక్క అంశ. ఈ అంశ జ్యోతిశాస్త్రంలో కానీ ఎవరికైనా అంగారకుడు సరిపోకపోతే, అంటే కుజుడు బాగుండకపోతే, రాహు బాగుండకపోతే, కేతువు బాగుండకపోతే, అంటే ఈ దశల్లో మనకు విపరీత స్థితి ఉంటే ఆ దోషం పోగొట్టుకోవాలి అంటే సుబ్రహ్మణ్య ఉపాసన చేయాలి అంటారు అన్నమాట. సుబ్రహ్మణ్య మంత్రాన్ని జపం చేయటం కానీ, సుబ్రహ్మణ్య ఉపాసన చేయటం కానీ అలా చేస్తే ఆ ప్రతిబంధాలు పోతాయి. ఇక నేత్ర సంబంధమైన వ్యాధులు కానీ, లేదా సంతానం కలగకపోవటం కానీ, వివాహం కలగకపోవటం కానీ, ఇలాంటి దోషాలు ఉన్నా సుబ్రహ్మణ్య ఉపాసన వల్ల పోతుంది అని చెప్పి సూత సంహితలో చిట్ట చివరలో ఈ విషయంలో మాట చెప్తారు. నవగ్రహాల్లో ఏ గ్రహం బాగుండకపోయినా ఆ గ్రహానికి జపం చేయడం ద్వారా ఆ దోషాన్ని పోగొట్టుకోవచ్చు. కానీ సుబ్రహ్మణ్య జపం కనుక చేస్తే నవగ్రహాల్లో ఏ గ్రహంతో వాళ్ళకు ప్రతిబంధం ఉన్నా అది పోతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య అనుష్ఠానానికి ఉన్నటువంటి శక్తి నవగ్రహముల యొక్క సమష్టి ఎంత ఉందో అంతకంటే అధికమైనటువంటి శక్తి దాంట్లో ఉంది. ఇది కాకుండా కుటుంబంలో నాగదోషం ఉంటే నాగదోషాన్ని పోగొట్టే శక్తి కూడా ఇక్కడ ఉంటుంది, వీరికి ఉంది అని ఆ రకంగా అనేక ఉదాహరణలతో చెప్పబడటం జరిగింది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి ఈ స్వామివారి యొక్క కుమారస్వామి వారి యొక్క ఆవిర్భావ రోజు మన వేద పాఠశాల ఆవిర్భవించిన రోజు కూడా ఇదే అవటం అదొక విశేషం. ఎందుకంటే ఇది ఎవరి కోసం అండి ఇది ఏర్పాటు చేసింది? బ్రహ్మవర్చస్సు కోసం. బ్రహ్మ కోసం అంటే వేదం కోసం, వేద వర్చస్సు కోసం, వేదస్వరూపం కుమారస్వామి వారు. అందువల్ల అట్టి మహనీయుని యొక్క ఆవిర్భావమైనటువంటి పరమ పవిత్రమైన రోజున ఈ పాఠశాల పెట్టి అందరూ బ్రహ్మవర్చస్కాములు. వేదాధ్యయనం ఎందుకు చేస్తారయ్యా? బ్రహ్మవర్చస్సు కోసం. ఆ నిరంతరము కూడా ఆ ముఖం చూస్తే చాలు, అంటే ఒక్క అక్షరం చదివితే వేదవ్యాసుల వారు వేరొక చోట చెప్తారు, వేదాక్షరాణి యావంతి తావంతి హరినామాని కీర్తితాని నసంశయ అని. ఒక్క అక్షరం పలికితే వేదంలో ఒక హరినామం, అలా ఎన్ని అక్షరాలు చదివితే అన్ని హరినామాలు అన్నమాట. అందుకోసమే మనకు తెలుసో తెలియకో వేదం చదువుకున్న వాడిని దండం పెట్టేస్తుంటారే. దేనికి పెడుతుంటారంటే వారి ముఖంలో ఎన్ని లక్షల హరినామాలు ఉన్నవండి. వాడు రోజు చదువుతుంటే అన్ని హరినామాలు చదివినట్టుగా చదివిన వాళ్లకు తెలియకపోవచ్చు, కానీ ఈ విషయం తెలిసిన వాళ్ళు ప్రతివాడు గౌరవిస్తారుగా. అప్రయత్నంగా ఆ ముఖంలో భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల ఒక తేజస్సు ఉంటుంది. ఆ రకంగా వీళ్ళు మనకు లోకంలో అన్నిటికీ కూడా అభ్యుదయానికి, మనందరికీ సుఖానికి శుభానికి కారణమవుతారు. అందువల్ల వాళ్ళని గౌరవించాలి. ఆ చదువుకున్న వాళ్ళని మనం జాగ్రత్తగా మన వంతు మనం ఎంత సహకరించగలమో అలా సంప్రదాయబద్ధంగా చేసేటటువంటి వాళ్ళు ఉండాలి. ఈ విధానం తెలిసిన వాళ్ళు ఉండాలి. అట్టి మహనీయమైనటువంటి ఒక సంప్రదాయం ఏదో ఒక పాఠశాల అంటూ టకటక పెట్టేస్తే సరిపోదు, దాన్ని నిర్వహించాలి, సంప్రదాయబద్ధంగా ఉంచాలి, సదాచారంగా ఉంచాలి. ఇలాంటి ఒక అవసరం ఆ సంప్రదాయం కలిగినటువంటిది ఈ మన వేదవ్యాస Sree Veda Vyasa పాఠశాల. అందులో నిర్వాహకులు లౌకికులుగా మనకు వేషం కనిపిస్తున్నా అసలు పారమార్థికుల కంటే కూడా గొప్ప మనస్సు కలవారండి. అది నేను గ్రహించింది ఇక్కడికి వచ్చి 5-6 నెలల లోపల నేను గ్రహించిన మాట. ఎందుకంటే వాళ్ళ సామాన్యంగా వేదం తాలూకు విషయమంతా లౌకికులు చూస్తే చాలా లౌకికంగానే ఉంటుంది, వాళ్ళకి ఏదో కమాండ్ చేయటం ఇలాంటివి ఉంటుంది. కానీ ఈ పాఠశాలలో సేవా దృష్టి తప్ప స్వామివారి యందు జనార్దనానంద సరస్వతి స్వామి వారి దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు, అంటే వారి ఉపదేశం పొందిన వారు దాని యందు అత్యంత శ్రద్ధ భక్తులు కలిగి చేస్తూ ఉన్నారు. అలాగే అధ్యాపకులు కూడా అత్యంత చిత్తశుద్ధితో పాఠం చెప్పడం, పిల్లల్ని తయారు చేయడం జరుగుతుంది. సద్గురు పరదేవతా కృప, కంచి పరమాచార్యుల వారి మహా జగద్గురులు శ్రీ కాంచీ కామకోటి పీఠాధీశులు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క కృపాభాజనులై ఉన్నారు జనార్దనానంద సరస్వతి స్వామి వారు. అలాగే శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ పాఠశాలను అత్యంత ఆత్మీయంగా దీని యోగక్షేమాలు అభివృద్ధి గురించి నిరంతరం చూస్తూ ఉంటారు. వారి యొక్క అనుగ్రహం చేత కూడా ఇతోధికాభివృద్ధిని పొంది ఇంకా ఇంకా కూడా చాలా బాగా జరగాలి. అందరికంటే కూడా ఇది ఆదర్శం. మనం ఇంకోళ్ళని చూసి ఆదర్శంగా పెట్టుకోకర్లేదండి, అంత అవసరం మనకు లేదు. ఎందుకంటే అంత పరిస్థితి లేదు కాబట్టి తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, తెలియజెప్పే వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, జగద్గురువులు ఉన్నారు. వారి ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనల్ని చూసి ఇంకొక పాఠశాలలో ఇంకొకళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలి తప్ప మనం ఇంకోళ్ళని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి లేకుండా మనం తయారవ్వాలి. అలా తయారైతేనే ఈ పాఠశాల యొక్క సార్థకత. మనం వేదవ్యాసాన్ని పెట్టుకున్నారు. ఆ వేదాలు విభాగం చేసిన మహనీయుని యొక్క మహా నారాయణమూర్తి యొక్క జ్ఞానావతారమైన వేదవ్యాసుల వారి పేరు. అందుకోసం ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పేరు పెట్టినప్పుడు, ఈ పాఠశాల పెట్టినప్పుడు వారి యొక్క ఆశయాలు దానికి తగ్గట్టుగా మనం ఉండాలి అనేటువంటి సంకల్పంతో మీరంతా చదివి సర్వాభివృద్ధిగా ఉండాలని కాంక్షిస్తూ విరమిస్తున్నాను. వాసుదేవ హరే వాసుదేవ.